పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్. పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు.
ఈరోజు లక్షెట్టిపేట మండల మరియు పట్టణ ప్రాంతంలో Luxettipet police Ramagundam police commissioner గారి రామగుండం పోలీస్ కమిషనరేట్ గౌరవనీయులు కమిషనర్ గారి ఆదేశానుసారం ఈరోజు లక్షెట్టిపేట మండలం మరియు పట్టణ మండల ప్రాంతంలో పోలీసు అమరవీరుల సంస్కరణ వారోత్సవాల సందర్భంగా 2025 సంవత్సరం నాడు అక్టోబర్ 21 నుంచి అక్టోబర్ 31 వరకు వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వారోత్సవాల్లో భాగంగా లక్షెట్టిపేట పోలీసు వారి తరపున నేడు గాంధీ చౌక్ నుంచి ఉత్కూరు చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ, ఎవరైతే విధి నిర్వహణలో భాగంగా పోలీసు వారు వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి వారి యొక్క కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ప్రాణాన్ని త్యాగం చేసి ప్రజల కోసం ఎవరైతే అమరులయ్యారో వాళ్ళందరినీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ప్రజలందరికీ కూడా మేమున్నది ప్రజల కోసమే అని, మేము 24/7 24 గంటలు ప్రజల కోసమే కష్టపడతామని చెప్పేసి ప్రజలందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Police అమరవీరుల సంస్మరణ సభలో పాల్గొన్నటువంటి పోలీస్ సిబ్బందికి మరియు పట్టణ ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మనందరం ఇక్కడ సుఖంగా సంతోషంగా ఉంటున్నామంటే పోలీసులే కారణం. సార్ అన్నట్టుగా విధి నిర్వహణలో భాగంగా చాలామంది ప్రతి సంవత్సరం ఎంతోమంది తన ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడుతూ విధి నిర్వహణలో భాగంగా వాళ్ళు ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది. వారందరికీ ఈ సందర్భంగా శిరస్సు వంచి తల వంచి వారందరికీ నమస్కారం తెలియడం జరుగుతుంది. ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ముఖ్యంగా అల్లరి మూకల బారి నుండి, విదేశీ శక్తుల బారి నుండి, రౌడీల నుంచి, గూండాల నుంచి తన వంతు శక్తి ప్రయోగిస్తూ మనందరినీ కాపాడుకోవడం జరుగుతుంది. ఈ విధంగా వారికి ఎంత ఈరోజు మనం అందరం మన అమ్మా నాన్నతోటి, మన తల్లిదండ్రులతోటి, మన భార్య పిల్లలతోటి సంతోషంగా ఉంటున్నామంటే పోలీసులే దీనికి ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం ఏం చేయాలంటే మనవంతు ప్రయత్నంగా మన పోలీస్ వారికి మన సహకారం వాళ్ళకి ఎప్పటికీ అందజేస్తే వాళ్ళ డ్యూటీలు కొంచెం బాగుంటాయని అనుకుంటున్నాం. నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, స్కూల్ పిల్లలు ఇటు ఉపాధ్యాయుల భయం లేకుంటే, తల్లిదండ్రుల భయం లేకుంటే పిల్లలు ఎంత చెడిపోతున్నారో మనందరికీ తెలుసు. అదేవిధంగా ముఖ్యంగా ప్రజలు కూడా బాగుండాలని, ఈ విధంగా ప్రజలు కూడా చెడు వ్యసనాలకు పోకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.